ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మంగళగిరి అంటే తెలియని వాళ్ళు లేరు, అలాగే Alla Ramakrishna Reddy గారు అంటే కూడా తెలియని వాళ్ళు లేరు. సో ప్రతిపక్షాన్ని తమ మాటలతో ఇబ్బంది పెట్టే నాయకులు చాలా మంది ఉన్నా Alla Ramakrishna Reddy గారిది ఒక ప్రత్యేకమైన విధానం. ఆయన న్యాయస్థానాల్లో ప్రతిపక్షాల మీద పోరాడారు, వాళ్ళ మీద ఎన్నో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు పిల్స్ వేశారు. ఆ కేసులు కూడా ఆల్రెడీ కోర్టులో నడుస్తున్నాయి. ఒక పక్క నుంచి అగ్రెసివ్గా అటాక్ చేస్తుంటే Alla Ramakrishna Reddy గారిది పాసివ్ అటాక్ అనమాట. సో న్యాయస్థానాల్లో కూడా ప్రతిపక్షాలకి చిక్కులు తప్పని ఒక పరిస్థితిని అయితే Alla Ramakrishna Reddy గారు క్రియేట్ చేశారు. అండ్ Alla Ramakrishna Reddy గారిది చాలా సౌమ్య స్వభావుడు. ఆయన ఎవరితోటి గొడవలు లేవు, తగాదాలు లేవు. ఆయన పాయింట్ ఉంటే పాయింట్ మీద నిలబడి మాట్లాడతారు. అయితే రీసెంట్గా జరిగిన కొన్ని పరిస్థితుల వల్ల ఆయన కొంచెం బాధపడి తన ఎమ్మెల్యే పదవికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇది జరిగి టూ మంత్స్ అవుతుంది. ఆ తర్వాత పరిస్థితులకు అనుగుణంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం అయితే జరిగింది. కానీ రీసెంట్గా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి తిరిగి YSRCP పార్టీలో జాయిన్ అయ్యారు. ఇది చాలా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తుంది. ఒక పక్కన సిద్ధం సభలతో ఒక బీభత్సమైన హైప్ని క్రియేట్ చేసిన తర్వాత పార్టీ నుంచి వెళ్ళిపోయిన రామకృష్ణారెడ్డి గారు లాంటి ఒక సౌమ్యుడు మళ్ళీ తిరిగి పార్టీలో జాయిన్ అవ్వడం అనేది చాలా ఆసక్తికర అంశం. అండ్ ఇది పార్టీకి చాలా బూస్టప్ ఇచ్చే అంశం అనమాట. ఎస్పెషల్లీ మంగళగిరి ప్రాంతంలో ఆల్రెడీ బీసీ ఎమ్మెల్యేకి ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. ఈరోజు రామకృష్ణారెడ్డి గారు కూడా అదే మాట్లాడారు. బీసీ క్యాండిడేట్ ఇక్కడ నిలబడబోతున్నారు, ఆయన విజయానికి నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను, మూడోసారి మంగళగిరిలో YSRCP జెండా ఎగరేస్తానని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా అందరికీ చెప్పారనమాట. మంగళగిరిలో YSRCP కి అయితే రూట్ క్లియర్ అయింది. అక్కడ వర్గ విభేదాలు అయితే ఇప్పుడు లేవు. Alla Ramakrishna Reddy గారి రాకతో మంగళగిరిలో చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే ఏర్పడబోతుంది. అండ్ ఇది ఓన్లీ మంగళగిరికి లిమిట్ అయి ఉండదు, ఇది స్టేట్ లెవెల్లో కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎవరైతే పార్టీని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళు తిరిగి వచ్చే ఛాన్స్ అయితే చాలా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే పార్టీని వదిలేసుకుని వెళ్ళాలనుకున్నారో వాళ్ళు కూడా ఆలోచిస్తారు. సో Alla Ramakrishna Reddy లాంటి ఆయన వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి ఇమీడియట్గా టూ మంత్స్లోనే జాయిన్ అయ్యారని అంటే అది జనాల్లో కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. రామకృష్ణారెడ్డి గారు చాలా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది జనాలకి, ఆయన చాలా సౌమ్యుడు అని, చాలా మంచి ఆయన అని చెప్పి చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఆయన అంటే. సో అలాంటి ఆయన మళ్ళీ తిరిగి జాయిన్ అయ్యారంటే ఖచ్చితంగా YSRCP కి మైలేజ్ ఇంకా పెరుగుతుంది. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా అంత త్వరగా వెళ్ళలేరు, వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తిరిగి చూసే అవకాశం అయితే ఉంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో YSRCP పార్టీ అనేది చాలా స్ట్రాంగ్గా తన పునాదులను అయితే వేసుకుంటుంది. రాబోయే ఎలక్షన్స్కి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు.